అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని భీమవరం పంచాయతీ గుమ్మడి గండువ గ్రామ ప్రజలు త్రాగునీళ్ల కొరకు ఇంటింట చందాలు వేసుకున్నారు. అధికారులకు, సర్పంచ్, ఎంపీటీసీలకు ఎన్నోసార్లు చెప్పినా స్పందించకపోవడంతో విసిగి వేసారిన గుమ్మడి గండువ పీవీటీసీ గ్రామ ప్రజలు ఇంటికి మూడు వేల రూపాయల చొప్పున డబ్బులు సందలెత్తుకుని పైప్ లైన్ నిర్మాణానికి పూనుకున్నారు. రెండున్నర కిలోమీటర్ల మేర పైప్ లైన్ వేసుకున్నారు. ఇంకా ఒక కిలోమీటర్ మేర పైప్ లైన్ నిర్మాణం, ఐదు వేల కెపాసిటీ కలిగిన వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయడానికి పోగేసిన డబ్బులు సరిపోవడం లేదని ఆ గ్రామస్తులు మర్రి బాలన్న, కెల్లో అప్పారావులు తెలిపారు. ఇకనైనా ప్రభుత్వం, స్థానిక ప్రజా ప్రతినిధులు తమకు అండగా నిలిచి త్రాగునీటి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని వారు కోరారు.
మాది గుమ్మడిగండ విలేజ్, భీమారం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి డిస్ట్రిక్ట్. అయితే మా గ్రామంలో తాగునీటి అన్నది చాలా సమస్య అండి. వేసవి సమయ అదే వేసవి కాలంలో వచ్చేసరికి పూర్తిగా మా ఊర్లో కనీసము బురద నీరు అయినా దొరకని పరిస్థితి. కాబట్టి అటువంటి సమస్యల్లో మేము ఉన్నాం. కాబట్టి మా సొంతంగా మా గ్రామంలో డెబ్బై నాలుగు కుటుంబాలు ఉన్నాము. అటువంటిది ప్రతి ఇంటింటా కూడా మేము మూడేసి వేలు, నాలుగేసి వేలు మేము డొనేషన్ చేసుకొని మా సొంతంగా ఒక గ్రావిటీ వాటర్ అన్నది మేము భీమారం నుంచి, కొండ నుంచి మేము మా గ్రామానికి తీసుకొస్తున్నాము. కాబట్టి ఈ సమస్యని మరి బయట బయట మరి పై అధికారులు కానీ సరే కానీ, అలాగే నాయకులు అయినా సరే కానీ మా యొక్క సమస్యని కొద్దిగా పట్టింపు చేసుకొని జిల్లా కలెక్టర్ గారైనా సరే, అలాగే పిఓ గారైనా సరే కానీ మా యొక్క సమస్యని పరిష్కరించాలనేసి నేనైతే కోరుకుంటున్నామండి.
భీమారం నుంచి గుమ్మడిగండ గ్రామం దాకా అయితే నాలుగు వేల ఐదు వందల మీటర్లు తీసుకోవడం జరిగింది పైపు.
పైపు.
అందులోని డబ్బులు అయితే ముప్పై రూపాయలు పడింది. డబ్బులు నాలుగు వేల ఐదు వందల మీటర్లకి అయితే లక్ష ఎనభై వేల రూపాయలు అయింది సార్.